అబ్బా, ఆ టైం ఇలా చేసుంటే బాగుండ్రా, ఇప్పుడు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు అని తెగ పిసికేసుకుంటారు. నిజానికి ప్రతి ఒక్కరికి టైం ఉంటుంది. ఆ టైం అంటే సమయాన్ని మనం వృధా చేస్తూ ఉంటాం. నాకు తెలుసు నువ్వు కూడా సమయాన్ని వృధా చేస్తూ అనుకున్న జీవిత లక్ష్యాన్ని చేరుకోలేకపోతున్నావని. అయితే ఈ వీడియో చివరి వరకు చూడు. ఈ భూమి మీద ప్రతి జీవికి రోజుకి ఇరవై నాలుగు గంటలే ఉంటాయి. దాంట్లో ఎటువంటి మార్పు ఉండదు. అయితే సమయాన్ని ఎలా వాడుకోవాలో తెలిసిన వాడే విజయం సాధిస్తాడు. అయితే మనం సమయాన్ని ఎప్పుడు దేనికి కేటాయిస్తున్నాం అనేది ముఖ్యం. అసలే మన వాళ్ళు మేధావులు, రాత్రిళ్ళ పూట ఏం చేస్తారో తెలియదు కానీ సెల్ ఫోన్ వాడుతూ రీల్స్ చూసుకుంటూ సమయాన్ని వృధా చేయడంలో సిద్ధహస్తులు మన మేధావులు. మనోళ్ళు ప్రతి దానికి టైం వస్తుందిరా, నాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తారా నేనేంటో అందరికీ తెలుస్తుంది అని మన బ్యాచ్లో ఎవడో ఒకడు ఇలాంటి డైలాగులు కొట్టేవాడు ఎవడో ఒకడు ఉంటాడు. చెప్పా కదా, మన వాళ్ళు మేధావులు చాలామందే ఉన్నారు. ఒక్కడి మాత్రం నిజం, ఏదైనా నీ జీవిత లక్ష్యం ఉంటే దాన్ని సాధించాలి అంటే తప్పనిసరిగా సరైన సమయం, క్రమశిక్షణ చాలా ముఖ్యం. దాన్ని ఎలా చేరుకోవాలి అనేది ఈ ప్రణాళికబద్ధంగా వెళ్ళాలి. నెంబర్ వన్, బాగా గమనించండి. ఈ శతాబ్దంలో కనుక్కున్న అతి దరిద్రమైన వస్తువు ఏదైనా ఉంది అంటే ఈ మొబైలే. నిజానికి గత కొన్నేళ్ళుగా ఫోన్ వాడకం చాలామందికి పెరిగిపోయింది. ఓరి మీ దుంపలు దేగా, ట్వంటీ ఫోర్ అవర్స్ మొబైల్ ముఖంలో ముఖం పెట్టుకొని చూసుకుంటూ కూర్చుంటారు. రీల్స్ చూస్తారు, ట్రోల్స్ అంటూ నిత్యం ఫోన్లోనే ఉండిపోతారు. సో నీ జీవిత లక్ష్యం చేరాలంటే ఫస్ట్ సోషల్ మీడియాకు దూరంగా ఉండు, ఓకేనా? నెంబర్ టూ, సూర్యోదయం అవ్వక ముందుకే అంటే పెందల కడని ఎవడైతే లేస్తాడో ఆ రోజు తను చెయ్యవలసిన పనులను, దానికి సంబంధించిన విషయాల్ని ప్రణాళికబద్ధంగా రాసుకొని, దేనికి ఎంత సమయం కేటాయించుకోవాలో రాసుకొని, చెయ్యవలసిన వాటిపై ఒక క్లారిటీతో ఉండి పనులు మొదలు పెడతాడు. అప్పుడే తన జీవిత లక్ష్యం ఏదైతే ఉంటుందో అప్పుడు చేరుకోగలుగుతాడు. అంటే ఉదయాన్నే త్వరగా లేచి సోమరితనం అనే దరిద్రానికి దూరంగా ఉంటే జీవిత లక్ష్యాన్ని చేరుకోవచ్చు.
ఒక్కటి మాట, the great legend the చాణక్యుడు ఎలా అంటున్నాడు సమయం గురించి. చాలామంది కాలాన్ని వృధా చేస్తున్నారు. అయితే కాలానికి ఎలా కళ్ళెం వేయాలి అని ఒక మాట చెప్పాడు. కాలం అనేది భగవత్ స్వరూపం, ప్రాణాల్ని జగత్తును నడిపించేది, హరించేది కూడా కాలమే. సృష్టి స్థితి వినాశాలు చేయగలిగేది కూడా కాలమే. కాల ప్రభావాన్ని ఎవ్వరూ అతిక్రమించలేరు. ఈ ఆధ్యాత్మిక శక్తులు కాలాన్ని బంధించలేవు. ఒకసారి పారే నదిని చూడండి. ఈ క్షణం తాకిన నీటిని మరుక్షణం ఎలాగైతే తాకలేమో అదేవిధంగా గడిచిన సమయాన్ని ఆపోలేం, పట్టుకోలేం. అందుకే గడిచిపోయినటువంటి క్షణం తిరిగి రాదు గనుక మన జీవిత లక్ష్యాలు చేరుకోవాలి అంటే, మన జీవిత లక్ష్యాల్ని చేరుకోవాలంటే బాగా గుర్తుపెట్టుకోండి, ఏ పనిని ఎప్పుడు చేయాలో అప్పుడే చేయాలి. అసలే ఉరుకుల పరుగుల జీవితం ఇది. సమయాన్ని చాలా కరెక్ట్గా వాడుకున్నవాడే ఉన్నతమైన స్థితిలో ఉంటాడు. అసలే నువ్వు టైం వేస్ట్ చేస్తూ బతుకుతున్నావు. పోయిన సమయం తిరిగి రాదు. ఒకటి గుర్తుపెట్టుకో, పోయిన ఈజు కూడా తిరిగి రాదు. వృద్ధాప్య దశ ముంచుకొస్తుంది. నువ్వు ఎల్లకాలం యవ్వనుడుగా ఉండక పోవడం అసాధ్యం. అర్థమైందా? నువ్వు ఎల్లకాలం యవ్వనుడుగా ఉంటావు అనుకోవడం నీ అవివేకం. సో నీ జీవిత లక్ష్యం చేరాలి అంటే శక్తి ఉన్నప్పుడే, నీలో బలం ఉన్నప్పుడే ఈ సమయాన్ని వృధా చేయకుండా నీ జీవిత లక్ష్యం ఏదో దాని సైడు పరిగెత్తు. సమయం వృధా చేయకు, కాలానికి కళ్ళెం వేయి. అప్పుడు నీ జీవిత లక్ష్యం చేరుకొని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటావు. ఓకేనా? నేనెప్పటిలాగా చెప్పే చివరి మాట, సత్యమేవ జయతే, వందే మాతరం. చల్.